సిక్కోలు జిల్లా వైభవాన్ని ప్రాశస్యాన్ని నేటితరం ప్రజలకు తెలియజేయవలననే ఉద్దేశ్యంతో అరసవల్లి చరిత్రను తెలియజేసేలా చిత్రలేఖన పోటీలను నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా పరిషత్ కార్యాలయంలో శనివారం రథసప్తమి వేడుకల సందర్భంగా డ్రాయింగ్ పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లా వైభవాన్ని, విశిష్టతను జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో తెలియజేసేందుకు రథసప్తమి వేడుకలు ఎంతో తోడ్పడతాయన్నారు. మొదటిసారిగా ఎంతో చారిత్రాత్మక ఆలయం అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో జరిగే రథసప్తమి వేడుకలను రాష్ట్ర పండుగగా ప్రభుత్వం ప్రకటించడం జరిగిందన్నారు. విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికితీసేందుకు ఈ పోటీలు నిర్వహించటం జరిగిందన్నారు. ఈ పోటీలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేయటం జరుగుతుందని వారు తెలిపారు.
ఈ ఉత్సవాన్ని నడపడంలో మన పెద్దలందరూ కూడా కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏమిటంటే, పిల్లలందరినీ ఒక చక్కటి వేదిక ఏర్పాటు చేసి వాళ్ళలో ఉన్న చిత్రకళా నైపుణ్యాలను బయటకు తీసుకురావడం. కళలు అనేవి ఆ చేతిని మనసుని రెండింటినీ కలిపి ఎలా వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటారనే దాని మీదనే వాళ్ళ జీవితం ఆధారపడుతుంది. ఆ సున్నితత్వాన్ని డెవలప్ చేయడానికి ఈ కళలు అనేవి ఉపయోగపడతాయి, చిత్రకళ. అయితే ఇందులో ఏం జరుగుతుందంటే, వీళ్ళు యాక్చువల్గా ఇలాంటి మేము ఒక విధంగా ఊహించలేదు, ఆశ్చర్యపోతున్నాం ఈ జన ప్రవాహాన్ని, పిల్లల ప్రవాహాన్ని చూసి. 400 మంది దాటి ఉన్నారు ఇక్కడ ఈ చుట్టుపక్కల ఈ ప్రాంగణంలో. వీళ్ళ తాలూకా తల్లిదండ్రుల తాలూకా వాళ్ళ తాలూకా ఉత్సాహం, అలాగే వాళ్ళ ఉపాధ్యాయులు, ముఖ్యంగా ఆర్ట్ టీచర్ల తాలూకా వాళ్ళ ప్రోత్సాహం, ఇదంతా కూడా చక్కటిగా ఉంది. అయితే దీనికి కలెక్టర్ గారు అయితేనేమి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, జిల్లా పరిషత్ CEO గారు, అలాగే అందరూ కూడా దీనికి కలిసికట్టుగా ఎంతో ప్రణాళిక చేయడం ద్వారా వచ్చింది. ముఖ్యంగా ఇంకొక కొత్త విషయం కూడా ఇక్కడ ఉంది. ఇందులో ఉన్న విజేతల్ని రెండు కేటగిరీల్లో తీసుకుంటున్నాం. అందులో మొదటి కేటగిరీ ప్రైమరీ కేటగిరీ, రెండవది సెకండరీ కేటగిరీ. ఈ ప్రైమరీ కేటగిరీలో 1 నుంచి 5 తరగతుల పిల్లల్లో ఒక ముగ్గురిని, అలాగే 6 నుంచి 10 తరగతుల్లో మరో ముగ్గురిని హెలికాప్టర్ రైడ్ అనేది ఒకటి ఇవ్వడం జరుగుతుంది.